రాష్ట్ర వ్యాప్తంగా నాగుల పంచమి సందర్భంగా నాగదేవతలకు మహిళలు పెద్ద ఎత్తున ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలోని సంతాన నాగదేవి ఆలయంలో నాగుల పంచమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో మహిళలు పెద్ద ఎత్తున నాగదేవతకు ప్రత్యేక పూజలు చేశారు. శ్రావణ మాసంలో గరుడ పంచమి, నాగుల పంచమి రోజున నాగదేవతలకు పూజలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తులు తెలిపారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి జరుగుతుందని, సంతాన ప్రాప్తి జరిగిన తర్వాత పుట్టిన పిల్లలు తీసుకువచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుందన్నారు. అందుకే ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి రోజున పాము పుట్టలో పాలు పోసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అంతేకాకుండా పాంబండలోని పంచముఖ హనుమాన్ దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణం, భగవద్గీత, కాలభైరవాష్టకం, లింగార్చన, రామనామ పారాయణము చేయడం జరిగిందన్నారు. నాగులమ్మ ప్రజలందరినీ క్షేమంగా ఉంచుతుందని, కోరిన మొక్కులు తీర్చుతుందని మహిళలు తెలిపారు.
జై శ్రీరామ్. ఆ, ఈరోజు శ్రావణ మాసము మంగళవారము గరుడ పంచమి సందర్భంగా పా- పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి గుళ్ళో ఉన్న ఆ, నా సంతాన నాగదేవత టెంపుల్లో ఉన్నాము మనము ఈరోజు. ఆ, ఈరోజు గరుడ పంచమి, నాగపంచమి కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే ఆ, పంచమికి అందరూ పుట్టలో పాలు పోయడము అదొక మనకు వచ్చిన సాంప్రదాయం, ఆనవాయితీ అది. ఆ, అంతేకాకుండా ఈరోజు పంచముఖ హనుమాన్ టెంపుల్లో, పాంబండ హనుమాన్ టెంపుల్లో హనుమాన్ చాలీసా పారాయణము, అదేవిధంగా భగవద్గీత, కాలభైరవాష్టకము, ఆ, లింగార్చన, రామనామము పారాయణం చేయడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం.
జై శ్రీరామ్. ఈరోజు నాగపంచమి సందర్భంగా ఇక్కడికి పాంబండ హనుమాన్ పంచముఖ హనుమాన్ టెంపుల్కు భక్తులు రావడం జరిగింది. ఇక్కడ నాగదేవత ప్రతిష్ఠించబడింది. అంటే ఇది ఇప్పుడే కాదు, చాలా కాలం నుండి ఇక్కడ ఇక్కడికి వచ్చి వారి యొక్క సంతానం కాని వారు కానివ్వండి, పెళ్ళి కాని వారే కానివ్వండి, వచ్చి భక్తులు ఇక్కడ యొక్క వాళ్ళ ముడుపులు కట్టడము, ఇక్కడ పుట్టలో పాలు పోయడము, వాళ్ళ యొక్క కోరికలు నెరవేరడం అనేది జరుగుతుంది. ఇక్కడ వల్లుబండ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఎక్కడెక్కడి నుండో దూర సుదూర ప్రాంతాల నుండి వచ్చి వాళ్ళ యొక్క కోరికల కోసం వల్లుబండ పట్టడము అనేది ఇక్కడ చాలా ప్రాచీనంగా ఇక్కడ చూస్తుంటే కూడా అధిక సంఖ్యలో ఈరోజు హనుమాన్ చాలీసా భక్త బృందానికి సంబంధించిన భక్తులంతా కూడా, మహిళలంతా కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆంజనేయ స్వామి గుళ్ళో స్థా ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళో హనుమాన్ చాలీసా పారాయణము, కాలభైరవాష్టకము, లింగాష్టకము, రామనామము, భగవద్గీత పారాయణం చేయడం జరిగింది. ముఖ్యంగా పది ఇరవై మందితో స్టార్ట్ చేసింది వందకు పై చిలుకుగా మహిళలందరూ కూడా సమాయత్వంగా రావడం అనేది చాలా విశేషము. ఈరోజు అనేక దేవాలయాలు సందర్శించుకుంటారు, కానీ ఈ నాగమ్మ దేవాలయం సందర్శించుకోవడం అనేది ఈరోజు విశిష్టత. ఎవరికైనా వాళ్ళ యొక్క కోరికలు కోరుకోగానే ఇక్కడ పుట్ట కూడా దినదినము పెరుగుతున్నట్టుగా మనమందరం చూస్తున్నాము. ఇక్కడ పూజలు కూడా షష్ఠి రోజు బాగా జరుగుతున్నాయి. ఇక్కడికి అందరు రావడము, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం.